Hi everyone, two days నుంచి వీడియోస్ అయితే పెట్టట్లేదు కదండి. హెల్త్ అయితే అప్సెట్లో ఉంది, సో అందుకోసం అయితే పెట్టట్లేదు. కొంచెం ఫీవర్గా ఉందండి, సో అందుకని నేనైతే ఫీవర్ ఉంది కదా అని చెప్పి రైస్ అయితే చేస్తున్నాను. వేడిగా అన్నాన్ని అయితే వంచుతున్నాను. మీరు వంచుతారా ఎగర పెడతారా కామెంట్ చేయండి. నేనైతే అన్నాన్ని వంచుతానండి, బాగుంటుంది పొడి పొడిగా. సో అందుకోసం రైస్ లేకైతే నేను రసం చేస్తున్నానండి. వేడిగా బాగుంటుంది కదా. కొంచెం పిల్లలకు కూడా హెల్త్ బాగాలేదండి ఈ మధ్య, సో అందుకోసం అని చెప్పి రసం అయితే చేస్తున్నాను. వేడిగా అన్నము రసము చేసి అప్పడాలు పెంచుతామని చెప్పి అనుకున్నాను. మా బావ అయితే మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాడు, అదే సౌండ్ వస్తుంది, మీకేమనుకోవద్దండి. అప్పడాలైతే వేయించి పిల్లలకైతే పెట్టేశానండి, నేను కూడా తినేసాను. తర్వాత కొంచెం పాలైతే పసుపేసి కాంచి ఇచ్చానండి. కొంచెం రిలీఫ్ అవుతుంది కదా జలుబు అది ఇది అని పసుపు అయితే కాంచాను వేసి. So thank you friends, bye friends.